శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం అండి. మన ఛానల్లోకి స్వాగతం. వృశ్చిక రాశి వారి జీవితంలో ఈ సెప్టెంబర్ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడవ తేదీలలో శుభ గడియలు వీరికి ప్రాప్తించబోతున్నాయి. అదృష్ట గడియలు అనేది విపరీతంగా వీరి జీవితంలోకి రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి ఒకరి ఆశీర్వాదంతో వీరి జీవితంలో ఉండే సమస్యలు, కష్టాలు, బాధలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోబోతూ ఉన్నాయి. వృశ్చిక రాశి వారికి జీవితంలో ఇప్పుడు అభివృద్ధి అనేది విశేషంగా పొందబోతూ ఉన్నారు. అయితే వృశ్చిక రాశి వారికి జీవితంలో ఉండేటటువంటి కష్టాలన్నిటినీ కూడా పోగొట్టి వీరికి అదృష్టాన్ని తీసుకురాబోయేటటువంటి ఆ వ్యక్తి ఎవరు, వారి కారణంగా వృశ్చిక రాశి జీవితంలో అసలు ఆశించిన శుభ ఫలితాలు అనేవి ఎలా పొందబోతూ ఉన్నారు, ఈ రాశి వ్యక్తులు చేసుకోవలసినటువంటి దేవతా ఆరాధనతో పాటుగా మీరు పాటించాల్సినటువంటి ముఖ్యమైన పరిహారాల గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాము. ఇక వీడియోలోకి వెళ్లే ముందు మాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ అప్డేట్స్ అని సెలెక్ట్ చేయడం ద్వారా మేము చేసే latest videos మీకు ముందుగా నోటిఫికేషన్లో తెలుస్తుంది. అదేవిధంగా ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీ నుంచి మేము కోరుకునేది ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. వివరాలకు వస్తే వృశ్చిక రాశి పన్నెండు రాశులలో ఎనిమిదవ రాశి. ఈ వృశ్చిక రాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. వృశ్చిక రాశిలో జన్మించిన వారి గురించి మనం ఒకసారి గమనిస్తే గనుక వీరికి స్థిరమైన స్వభావం అనేది చాలా ఎక్కువగా కలిగి ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలి అంటే వృశ్చిక రాశి వారు వీరి పుట్టుకతోటే శారీరకంగా బలంగా, దృఢంగా మారుతారు. ఈ రాశి వ్యక్తులు చూడటానికి చక్కటి అందం అనేది కలిగి ఉంటారు. ఎక్కువ శాతం వీరు జీవితంలో సంతోషంగా గడపడానికే ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు. అలాగే తోటి వారితో వాత్సల్యాన్ని కలిగి ఉంటారు. వృశ్చిక రాశి వారు ఏ పనిని ప్రారంభించినప్పటికీ కూడా దానిని పూర్తి చేయడానికి వీరు శక్తికి మించిన కృషి అనేది చేస్తారు. ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి వీరిపై వీరికి అంచెలంచెల విశ్వాసం అనేది కలిగి ఉంటారు. వృశ్చిక రాశి వారు దయాగుణం, దానగుణం, క్షమాగుణం అనేది అధికంగా కలిగి ఉంటారు. అదేవిధంగా వీరిని నమ్మిన వారికి ఎల్లప్పుడూ కూడా అండగా నిలుస్తారు. అలాగే వీరి జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ కూడా వీరు భయపడకుండా వీరికి ఉండే సమస్యలను ధైర్యంగా ఎదుర్కొంటారు. వృశ్చిక రాశి వారికి వివాహ అనంతరం వీరి జీవితం అనేది చాలా బాగుంటుంది. అంతేకాకుండా వీరికి జీవిత భాగస్వామి అన్ని విధాలుగా కూడా కలిసి వస్తుంది. వృశ్చిక రాశి వారికి అందమైన కళాత్మకమైనటువంటి వస్తువులను సేకరించడం అనేది చాలా ఇష్టమైన అలవాటు.
వృశ్చిక రాశి వారికి చక్కటి వస్త్రధారణ చేసుకోవడం అనేది కూడా చాలా ఇష్టం. సందర్భం ఏదైనా, పని ఎటువంటిది అయినా కానీ వీరు మాత్రం చాలా నీట్గా డ్రెస్ చేసుకుని ఉంటారు. అందరిని కూడా అట్రాక్ట్ చేసుకునేలా వీరి యొక్క డ్రెస్సింగ్ స్టైల్ అనేది ఉంటుంది. వృశ్చిక రాశి వారు ఇంటి భోజనానికి ప్రాధాన్యత ఎక్కువగా ఇస్తారు. మరీ ముఖ్యంగా రుచికరమైన ఆహారం తినడానికే ఈ వృశ్చిక రాశి వారు ఇష్టపడుతూ ఉంటారు. వీరు పని యందు అలసట అనేది చెందనే చెందరు. ఓపికతో, ఓర్పుతో కష్టపడేటటువంటి మనస్తత్వం అనేది కలిగి ఉంటారు ఈ వృశ్చిక రాశి వారు. అలాగే వీరికి సహనం అనేది ఎక్కువగా ఉంటుంది. అయితే వృశ్చిక రాశి వారికి ఉన్నటువంటి ప్రధాన లోపం ఏంటో తెలుసా? అది కోపమే. వీరికి కోపం అనేది చాలా త్వరగా వచ్చేస్తుంది. వీరికి కోపం అనేది ఉండటం కారణంగా వీరు చేసే పనులు కాస్త డైవర్ట్ అవుతూ ఉంటాయి. ఈ వృశ్చిక రాశి వారు ముఖ్యంగా వీరికి ఉండేటటువంటి కోపాన్ని, అదేవిధంగా మొండితనాన్ని ఎంత తగ్గించుకుంటే వీరికి అంత మంచి అనేది కలుగుతుంది. వృశ్చిక రాశి వారు ప్రేమకు లొంగిపోతారు. వీరికి కుటుంబం అన్నా, కుటుంబ సభ్యులు అన్నా అపారమైనటువంటి ప్రేమను చూపిస్తారు. వృశ్చిక రాశి వారు ఎంతటి కార్యాలను అయినా సరే సులభంగా పూర్తి చేయగలిగినటువంటి సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. వృశ్చిక రాశి వారు పొగడ్తలకు లొంగనే లొంగరు. అలాగే వీరికి చెప్పినటువంటి పనులను మంచి తెలివితేటలతో చాకచక్యంగా చేసేస్తారు. అంతేకాకుండా ఈ వృశ్చిక రాశి వారు వీరికి ఉండే పనులను ఇతరులతో పూర్తి చేయించడంలో మంచి నేర్పరితనం అనేది కూడా కలిగి ఉంటారు. వీరికి ఆర్థిక పరంగా మనం ఒకసారి గమనించినట్లయితే గనుక వృశ్చిక రాశి వ్యక్తులకు ఈ సమయంలో ఆర్థిక పరంగా అదృష్టం అనేది పొందబోతూ ఉన్నారు. అనుకోకుండా ధనం అనేది వీరికి రాబోతూ ఉంది. చేతిలో డబ్బు అనేది చాలా నిలుస్తుంది. వీరు ఎంత డబ్బులను ఖర్చు చేసినా కూడా ఆ డబ్బులు అనేవి వీరి చేతికి మళ్ళీ వస్తూనే ఉంటాయి. కాకపోతే అనవసర ఖర్చులకు వీరు దూరంగా ఉండాలి. వీరికి వచ్చే ప్రతి రూపాయిని కూడా పెట్టుబడి రూపంలో కానీ సేవింగ్స్ రూపంలో కానీ పెట్టుకుంటే చాలా మంచిది. భవిష్యత్తు అనేది చాలా బ్రైట్గా మారుతుంది. ఆర్థిక పరంగా ఎలాంటి సమస్యలు అనేవి ఎదుర్కోకుండా ఉంటారు. వృశ్చిక రాశి వారు అయితే విలాసవంతంగా జీవించడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ధనాన్ని ఎక్కువగా ఖర్చు చేసే స్వభావం కూడా కలిగి ఉంటుంది. వృశ్చిక రాశి వారి గురించి చూస్తే కనుక ఈ సమయంలో భారీగా వ్యాపారాల పరంగా ధనలాభం అనేది పొందబోతూ ఉన్నారు. ఇప్పటి వరకు వీరు ఏదైతే వీరు ఇన్వెస్ట్మెంట్ చేసినటువంటి బిజినెస్ నుండి డబ్బులు రావటం లేదు అని బాధపడుతూ ఉన్నారు. ఇక మీదట ఆ బాధ నుండి బయటపడగలుగుతారు. ఆర్థికపరమైనటువంటి వృద్ధి అనేది వీరికి ఈ సమయంలో అద్భుతంగా పొందబోతూ ఉన్నారు. నూతన పెట్టుబడులు కూడా జరుపుతారు. వ్యాపారస్తులకు ఈ సమయంలో తగిన జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సి ఉంటుంది.
వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో ప్రేమ జీవితం అనేది అద్భుతంగా మారబోతోంది. ప్రేమికుల మధ్య ఈ సమయంలో ప్రేమ అనేది బాగా బలపడబోతోంది. ఇప్పటి వరకు ఏవైతే సమస్యలను మీరు ఎదుర్కొని ఉంటారో అవైతే ఇక మీదట తొలగిపోబోతూ ఉన్నాయి. వృశ్చిక రాశి వారికి ప్రేమ వ్యవహారాలు చాలా చక్కగా కలిసి రాబోతూ ఉన్నాయి. మీకు ముఖ్యంగా చెప్పాలి అంటే వివాహం వరకు దారితీసే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక వివాహమైనటువంటి వృశ్చిక రాశి జీవితంలో కూడా ఈ సమయంలో మీ జీవిత భాగస్వామి యొక్క మంచి మద్దతు అనేది మీకు లభించబోతోంది. మీ జీవిత భాగస్వామి మీ ప్రతి అడుగుకి కూడా తోడుగా ఉంటారు. అదేవిధంగా సంతానపరంగా కూడా వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో శుభ ఫలితాలను మీరు వినబోతూ ఉన్నారు. మీ సంతానం ద్వారా కూడా సమాజంలో మీకు మంచి పేరు ప్రతిష్టలు అనేవి పెరగబోతూ ఉన్నాయి. వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో విద్యార్థులకు విద్యాపరంగా చక్కటి శుభ ఫలితాలను పొందబోతూ ఉన్నారు. విద్యార్థులకు విద్యాపరంగా మీరు ఆశించిన ఫలితాలను తప్పకుండా సాధించగలుగుతారు. ముఖ్యంగా ఇప్పటి వరకు మీరు పడినటువంటి శ్రమ అనేది తప్పకుండా ఫలించబోతోంది. అదేవిధంగా వృశ్చిక రాశికి చెందిన రాజకీయ నాయకులకు, క్రీడాకారులకు, కళాకారులకు ఇప్పుడు సమయం చాలా అనుకూలంగా మారబోతోంది. శుభ ఫలితాలను వీరు తప్పకుండా పొందగలుగుతారు. ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో ఆరోగ్యపరంగా ఉండే ఇబ్బందులు తొలగిపోతాయి. ఆరోగ్యపరంగా అనుకూలత బాగా పెరగబోతోంది. ఈ రాశి వ్యక్తులు కొన్నిసార్లు నిద్ర, ఆహార పరంగా తగిన శ్రద్ధలు అనేవి తీసుకోవాలి. ఆరోగ్యం పరంగా అనుకూలత ఏర్పడబోతోంది. ఇక ఆర్థిక పరంగా ఇప్పుడు సమయం చాలా అనుకూలంగా మారబోతోంది. ఖర్చులను తగ్గించుకుంటే సరిపోతుంది. ఈ వృశ్చిక రాశి వారికి ఆర్థికపరమైనటువంటి ఎదుగుదల అనేది తప్పకుండా పెరుగుతుంది. తగిన జాగ్రత్తలు అనేవి మీరు తప్పకుండా తీసుకోవాలి. ఈ వృశ్చిక రాశి వ్యక్తులకు ఈ సమయంలో ఒక వ్యక్తి ఆశీర్వాదం కారణంగా మీ జీవితంలో ఉండే కష్టాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోబోతూ ఉన్నాయి. ఆ వ్యక్తి ఆశీర్వాదం కారణంగా మీ జీవితం అద్భుతంగా మారనుంది. ఇంతటి అదృష్టాన్ని మీకు తీసుకొచ్చేటటువంటి వ్యక్తి మరెవరో కాదు, తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇప్పటి వరకు మీరు ఏదైతే కోల్పోయారో అవన్నీ కూడా మీకు ఈ సమయంలో దక్కబోతూ ఉంది. వృశ్చిక రాశి జీవితం అనేది ఇప్పుడు అద్భుతంగా మారడానికి ఒక వ్యక్తి కారణమవుతున్నారు. ఆ వ్యక్తి ఎవరో తెలిస్తే మీకు ఖచ్చితంగా ఆశ్చర్యం కలుగుతుంది. ఆ వ్యక్తి మరెవరో కాదు, వృశ్చిక రాశి వారి యొక్క తండ్రి గారే. ఈ వృశ్చిక రాశి వారు మీ తండ్రి గారి యొక్క ఆశీర్వాదం అనేది మీరు తీసుకోవడం ద్వారా జీవితంలో ఊహించినటువంటి అదృష్టం అనేది తప్పకుండా పొందుతారు. అదేవిధంగా ఎవరైతే ఈ రాశి వారికి తండ్రి గారి యొక్క నిండు మనస్సుతో ఆశీర్వాదం తీసుకుంటారో ఆ కారణంగా వీరి జీవితం అనేది అద్భుతంగా మారిపోయే అవకాశం ఉంటుంది. ఈ రాశివారు వీరి తండ్రి యొక్క ఆశీర్వాదంతో మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోయే రాజయోగం అనేది ఊహించని విధంగా కలిగే అవకాశం ఉంటుంది. అష్టైశ్వర్యాలు ప్రాప్తించే విధంగా కాలం మీకు కలిసి రాబోతోంది.
ఇప్పటి వరకు మీరు చేయాలనుకునే పనులు ఆలస్యం అవుతూ ఉండేవి. అయితే అవన్నీ కూడా ఇక మీదట తొలగిపోబోతూ ఉన్నాయి. ఈ వృశ్చిక రాశి వారు ఇక ఆలస్యం చేయకుండా మీ తండ్రి గారి ఆశీర్వాదం తప్పకుండా తీసుకోండి. వారి యొక్క ఆశీర్వాదం కారణంగా మీరు ఖచ్చితంగా ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. వృశ్చిక రాశి వ్యక్తులు మీ తండ్రి గారి యొక్క కాళ్లకు మనస్ఫూర్తిగా నమస్కరించి భవిష్యత్తులో ఉన్నత స్థానాలకు చేరుకునేలాగా ఆశీర్వదించేలా కోరుకోండి. వారి యొక్క నిండు మనస్సుతో మిమ్మల్ని ఆశీర్వదించడం వలన మీరు ఖచ్చితంగా ఉన్నత స్థానాలను అయితే చేరుకుంటారు. అంతేకాకుండా కుటుంబంలో ఉండేటటువంటి ఆర్థిక ఇబ్బందులు, సమస్యలు అన్నీ కూడా ఇక మీదట తొలగిపోతాయి. మీ జీవితం అనేది అభివృద్ధి పదంలో దూసుకుపోతోంది. వృశ్చిక రాశి వారు మీ యొక్క తండ్రి గారి యొక్క ఆశీర్వాదాన్ని తీసుకొని జీవితంలో విశేషమైన అదృష్టాన్ని తప్పకుండా పొందండి. ఇక వృశ్చిక రాశి వారు తమ జీవితంలో ఆశించిన శుభ ఫలితాలను మీరు అద్భుతంగా మరిన్ని పొందడానికి మీరు పాటించాల్సినటువంటి పరిహారాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ప్రతి ఆదివారం కూడా వృశ్చిక రాశి వారు మీ చేతితో తయారు చేసినటువంటి ఏదైనా తీపి పదార్థాన్ని ఆవుకు తినిపించి మీ కోరిక చెప్పుకోండి. మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. అదేవిధంగా మీకు కుదిరితే ఒక సోమవారం రోజున తప్పకుండా రుద్రాభిషేకం అనేది చేయించుకుంటే గనుక మీ జీవితంలో ఉండే ఒడిదుడుకుల నుండి బయటపడగలుగుతారు. ప్రతిరోజు కూడా క్రమం తప్పకుండా సూర్యుడికి నమస్కరించండి. అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠిస్తే అంతా చాలా మంచి జరుగుతుంది. అదేవిధంగా ఈ వృశ్చిక రాశి వారు ప్రతి శనివారం కూడా నవగ్రహ ప్రదక్షిణ చేయడం, కుదిరితే ఒక శనివారం రోజున నవగ్రహ పూజ చేస్తే గ్రహ దోషాలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. జీవితం అద్భుతంగా మారుతుంది.